కృష్ణా జిల్లా మచిలీపట్నంలో పోలీసులు గంజాయిపై కదం తొక్కుతున్నారు. అండర్ కవర్ ఆపరేషన్లో భాగంగా మచిలీపట్నంలో పది మంది గంజాయి విక్రయదారులను అరెస్ట్ చేశారు. నిందితుల నుంచి ఆరు కిలోల గంజాయి స్వాధీనం చేసుకున్నారు చిలకలపూడి పోలీసులు. పది మంది నిందితుల్లో నలుగురు మేజర్లు, ఒక మహిళ ఉన్నారు. గంజాయి విక్రయిస్తున్న పది మందిని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. గంజాయి నిర్మూలనకు పటిష్టమైన చర్యలు తీసుకుంటామని డీఎస్పీ రాజా అన్నారు.
మాచవరం రెడ్ పిచ్ ఏరియాలో మనం ఒక టెన్ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ వాళ్ళు ఆ గాంజా స్టోర్ చేసి అమ్మటము ఇది గమనించాము. ఈ టెన్ మెంబర్స్ లో గమనించదగ్గ విషయం ఏంటంటే ఆరుగురు జువెనల్స్ ఉన్నారు, అంటే పద్దెనిమిది నలుగురు జువెనల్స్ ఉన్నారు పద్దెనిమిది ఏళ్ల లోపలోళ్ళు. యాజ్ వెల్ యాజ్ ఒక ఉమెన్ కూడా గాంజా అమ్మటంలో కీలక పాత్ర పోషిస్తుంది. వాళ్ళ హస్బెండ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఆల్రెడీ మనం జైలుకు పంపించడం జరిగింది, రిమాండ్ లో ఉన్నారు ప్రస్తుతము. అయినా సరే ఉమెన్ కూడా ఇన్వాల్వ్ అవడంతో వాళ్ళను కూడా మనం ఈరోజు అరెస్ట్ చేశాము. అరెస్ట్ చేసి ఈరోజు కోర్టు ముందు ప్రొడ్యూస్ చేయాల్సి ప్రొడ్యూస్ చేస్తున్నాము. దీని ద్వారా మచిలీపట్నం టౌన్ పీపుల్ కి నేను అప్పీల్ చేసింది ఒకటే, సిటిజన్ నుంచి ఇన్ఫర్మేషన్ మాకు పాస్ ఆన్ అవుతుంది, గాంజా పెడ్లర్స్ ఎవరైతే ఉన్నారో అదంతా. సో మీ మీవన్నీ ఇన్ఫర్మేషన్ అంతా మేము అనానమస్ గా ఉంచుతాము. ఇది కేవలం సిటిజన్స్ వల్లే ఈసారి గాంజా మనం పట్టుకున్నాము. ఇప్పుడు దాకా ఈ ఆరు నెలల్లో సుమారుగా ముప్పై ఐదు మందిని మనం జైలుకి పంపించడం జరిగింది. ఇంకా ఒక డెబ్బై మంది ఇన్వాల్వ్ అవుతున్నారని చెప్పేసి ఇన్ఫర్మేషన్ మన దగ్గర ఉంది. అది కూడా త్వరలోనే వాళ్ళని కూడా పట్టుకొని తగు ఆధారాలతో కోర్టుకి ఆ, సమర్పిస్తాము, రిమాండ్ చేస్తాము వీళ్ళందరినీ. గాంజా మీద ఎట్టి పరిస్థితిలో జీరో టాలరెన్స్ అండి. ఎట్టి పరిస్థితిలో మచిలీపట్నంలో యాజ్ వెల్ యాజ్ కృష్ణా జిల్లాలో గాంజాని మేము ఎల్లో ఎల్లో చేయటానికి కానీ లేకపోతే కన్జ్యూమ్ చేయటానికి కానీ మేము యాక్సెప్ట్ చేయము. స్మోకర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా గుర్తుంచుకోండి, ఈ రోజు కాక రేపైనా మిమ్మల్ని కూడా పట్టుకుంటారు పోలీసులు. సో మానుకోండి. డీఅడిక్షన్ సెంటర్స్ ఉన్నాయి, వాటిలో కావాలంటే జాయిన్ చేయడానికి కూడా కలెక్టర్ కలెక్టర్ గారి సాయంతో మేము సపోర్ట్ చేస్తాము. దయచేసి కృష్ణా జిల్లాలో గాంజా అనేది కానీ మాదక ద్రవ్యాలు కానీ ఉండకూడదు. ఇది విత్ ఇన్ టూ మంత్స్ లో మేము ఇంప్లిమెంట్ చేస్తాము.